రాజ్యాంగ పరిరక్షణకు గాను, పౌరుల ప్రాథమిక హక్కుల రక్షణకు గాను న్యాయ వ్యవస్థ ప్రధానంగా పనిచేస్తూ ఉంటుంది. ఇది అతి ముఖ్యమైనటువంటి డెమోక్రసీని కాపాడే ఒక పిల్లర్. అయితే ఈ న్యాయ వ్యవస్థలో ముఖ్యంగా బలహీన వర్గాలకు ఎలాంటి రిప్రజెంటేషన్ ఉంది, మరి ఎలాంటి సామాజిక న్యాయం వారికి లభిస్తుందనే విషయాన్ని మీకు నేను ఇప్పుడు తెలియజేస్తాను. మీరు సంయుక్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి సుప్రీంకోర్టు జడ్జెస్గా ఎలివేట్ అయినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని మనం లెక్కేస్తే నైన్టీన్ ఫిఫ్టీ నుంచి ఇరవై ఇరవై రెండు వరకు మొత్తం పదహారు మంది జడ్జెస్ మన సంయుక్త ఆంధ్రప్రదేశ్ నుంచి సుప్రీంకోర్టు జడ్జెస్గా ఎలివేట్ అయినారు. అందులో ఒక్క బీసీ కానీ ఒక్క షెడ్యూల్ ట్రైబ్కు సంబంధించినటువంటి వ్యక్తి కానీ లేరు. ఆ పదహారు మందిలో ఏడుగురు రెడ్డిలు, ముగ్గురు కమ్మాలు, ఇద్దరు బ్రాహ్మణ్స్, ఇద్దరు క్షత్రియాస్ అంటే ఒక వెలమ, ఒక రాజు, ఒక ముస్లిం, ఒక షెడ్యూల్ క్యాస్ట్. సో పదహారు మందిలో కేవలం ఒక్కరే ఒకరు షెడ్యూల్ క్యాస్ట్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు, ఒక ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అట్లాగే మీరు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ హైకోర్టులలో చూసినట్టయితే ఇప్పటి వరకు సుమారు నలభై ఐదు మంది చీఫ్ జస్టిస్లుగా పనిచేశారు. ఈ నలభై ఐదు మంది చీఫ్ జస్టిస్లు వివిధ కమ్యూనిటీ నుంచి వచ్చినటువంటి వాళ్ళు. వీళ్ళు ఎవరు అని మనం చూస్తే అందులో పదహారు మంది బ్రాహ్మణ్స్ ఉన్నారు, ఐదుగురు రెడ్డిలు ఉన్నారు, ఐదుగురు వైశ్యాస్ ఉన్నారు, ముగ్గురు కాయస్థా ఉన్నారు, ముగ్గురు వెలమ, రాజు అండ్ ఇంకా ఇతర ఓసీ కమ్యూనిటీ అయిన ఉన్నారు, ఇద్దరు కమ్మాస్ ఉన్నారు, ఇద్దరు ముస్లిమ్స్ ఉన్నారు, ఇద్దరు పంజాబీస్ ఉన్నారు, ఒక మహేశ్వరి ఉన్నారు, ఒక నాయర్, ఒక మరాఠా, ఒక క్రిస్టియన్. సో బ్యాక్వర్డ్ క్లాసెస్ గురించి చూస్తే కేవలం ముగ్గురు మాత్రమే, అంటే ఈ నలభై ఐదు మందిలో ముగ్గురు మాత్రమే బ్యాక్వర్డ్ క్లాసెస్ సంబంధించినటువంటి వాళ్ళు చీఫ్ జస్టిస్ గా చేశారు. అందులో ఒకతను కేరళ అతను, ఒకతను తమిళనాడు అతను, ఒకతను మన తెలంగాణ అతను, జస్టిస్ ఈశ్వరయ్య గారు. సో ఇది చీఫ్ జస్టిస్లు వాళ్ళ యొక్క వివరాలు. అదేవిధంగా మీరు హైకోర్టుకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కంబైన్డ్ స్టేట్ లో హైకోర్టు జడ్జెస్ ఎంతమంది అపాయింట్ అయినారని చూస్తే ఈ రెండు వేల ఇరవై రెండు వరకు అంటే నైన్టీన్ ఫిఫ్టీ నుంచి సుమారు రెండు వందల యాభై మూడు మంది జడ్జెస్ అపాయింట్ అయితే అందులో అరవై ఆరు మంది బ్రాహ్మణ్స్, నలభై నాలుగు మంది రెడ్డిస్, ముప్పై ఒక్క మంది కమ్మాస్, పదిహేడు క్షత్రియ అంటే వెలమ, రాజు ఇతర కమ్యూనిటీస్, పదిహేను మంది ముస్లిమ్స్, పదమూడు మంది కాపుసు, ఎనిమిది మంది వైశ్యాసు, ఇద్దరు కాయస్థ, ఇద్దరు నాయర్, ఒకతను పట్నాయక్, నలభై మూడు మంది బీసీలు, పది మంది ఎస్సీలు, ఇద్దరు ఎస్టీలు. సో ఎస్సీ, ఎస్టీ, బీసీలు కలిస్తే సుమారు తొంభై శాతం జనాభా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో అపాయింట్మెంట్ అయిన జడ్జెస్ చూస్తే అందరూ కూడా దాదాపు అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళు ఎనభై శాతం వరకు ఉన్నారు. సో ఇది ఇక్కడ నడుస్తున్న సామాజిక న్యాయం. అట్లనే ఈ మధ్య పార్లమెంట్లో మనకు ముఖ్యంగా లా సహాయ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ పదమూడు పన్నెండు ఇరవై ఇరవై నాలుగు రోజు హైకోర్టు జడ్జెస్ అపాయింట్మెంట్ గురించి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో దాని ప్రకారం ఏంటంటే రెండు వేల పద్దెనిమిది నుంచి డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆరు వందల ఎనభై నాలుగు మంది జడ్జెస్ అపాయింట్ అయితే అందులో ఐదు వందల ముప్పై మంది ఓసీ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు, అంటే డెబ్బై ఏడు point forty eight percent O Cs. ఓబీసీలకు సంబంధించిన వాళ్ళు ఎనభై రెండు, అంటే కేవలం ట్వెల్వ్ పర్సెంట్ మించి కూడా ఓబీసీలు లేరు. అట్లాగే ఎస్సీలకు సంబంధించి ఇరవై ఒక్క మంది అపాయింట్ అయ్యారు, అంటే మూడు శాతం. ఎస్టీలు పద్నాలుగు మంది అపాయింట్ అయ్యారు, మైనార్టీస్ ముప్పై నాలుగు మంది. సో ఇది చూసినట్టయితే మరి భారతదేశంలో మెజార్టీ ప్రజలైన ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ పీపుల్ రాజ్యాంగంలో ముఖ్యమైనటువంటి పిల్లర్ అయినటువంటి న్యాయ వ్యవస్థలో లేకపోవడం అనేది ఒక బాధాకరమైన విషయంగా మనం పరిగణించవచ్చు. సో మరి అన్లెస్ న్యాయ వ్యవస్థలో కూడా ఏదో రూపంలో రిజర్వేషన్స్ ను కింద తీసుకురాకపోతే ఈ సామాజిక న్యాయం అనేది వర్గాలకు అందడం అనేది చాలా అసాధ్యం. ప్రజాస్వామ్య పరిరక్షణలో ముఖ్యమైనటువంటి పిల్లర్ అయినటువంటి న్యాయ వ్యవస్థలో ఖచ్చితంగా ఈ వర్గాలకు కూడా రిజర్వేషన్లు ఉంటేనే మరి వాళ్ళకు న్యాయం అందుతుందని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. ప్రభుత్వాలు ఈ దిశలో ఆలోచించాలని చెప్పేసి నేను కోరుతున్నాను. అదేవిధంగా న్యాయ వ్యవస్థ కూడా ఆలోచించాలి. ఎందుకంటే ముఖ్యంగా ఈ high court supreme court appointments అన్ని కూడా కొలీజియం ద్వారా జరుగుతుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం యొక్క వ్యూస్ కూడా తీసుకోవడం జరుగుతుంది హైకోర్టు జడ్జెస్ అపాయింట్మెంట్ సందర్భంలో. సో మరి ఈ ప్రతి అపాయింట్మెంట్ వెనుక కూడా ఒక సామాజిక మానవీయ కోణం ఉంటే బాగుంటుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.